నా ప్రభువైన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగును గాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము పదిహేనవ వచనము చూసినప్పుడు ఇలాగూ వ్రాయబడి ఉంది. మహాఘనుడు మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియు అయినవాడు. మన ప్రభువు ఎటువంటి వాడండి? మహాఘనుడు. జీవజల ఊటలు by Doctor Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మన ప్రభు మహోన్నతుడు, మన ప్రభు పరిశుద్ధుడు, ఆయన నిత్య నివాసి. హల్లెలూయా. దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. నిత్య నివాసి ఆయన, మహామహిమలో నిత్యము నివసించువాడు. ఆయన మహోన్నతుడు, పరిశుద్ధుడు. ఆయన ఏమి సెలవిచ్చుచూ ఉన్నాడు? నేను పరిశుద్ధమైన స్థలములలో పరిశుద్ధమైన స్థలములలో నివసించువాడను. పరిశుద్ధమైన స్థలములలో, ఉన్నత స్థలములలో నేను నివసించువాడను. ఆయనను ఆయనను అనే మాటలో ఇంకా ఇంకెక్కడ నివసిస్తాడు అని అర్థం. ఆయనను ఆయన వినయము గలవారి ప్రాణమును, ఎవరండి? విరిగి నలిగిన స్థితిలో వినయముగా ఉన్నవారు, వారిని ఉజ్జీవింపచేయుటకు ఆయన వినయము గల వారి యొద్దను దీన మనస్సు గలవారి యొద్దను నివసించుచున్నాను అని సెలవిస్తూ ఉన్నాడు. ఇక్కడ మన దేవుని నివాసము పరిశుద్ధ స్థలము. ఎందుకు? ఆయన మహోన్నతుడు, ఆయన సర్వోన్నతుడు, ఆయన మహామహిమలో నివసించుచు స్తుతులు స్తోత్రములు గాన ప్రతిగానములు అందుకుంటున్న ప్రభు. ఆయన అలాంటి స్థలములను నివసించువాడు అయినప్పటికీ కూడా, ఆయన పరిశుద్ధుడు అయినప్పటికీ కూడా, ఆయన సర్వోన్నతుడు అయినప్పటికీ కూడా, ఆయన సర్వంతర్యామి అయినప్పటికీ కూడా, ఆయన సర్వశక్తి గల ప్రభువు అయినప్పటికీ కూడా, ఆయనను ఆయనను ఇంత ఆ ఘనమైన ఆయన ఆ ఆధిపత్యము, అధికారము సర్వము కలిగిన వాడైనప్పటికీ కూడా ఆయన వినయము గల వారిని ఆయన కను దృష్టి పెట్టి ఉన్నాడు. వారిని చూస్తూ ఉన్నాడు, వారి హృదయమును చూస్తూ ఉన్నాడు. వినయము గల వారి ప్రాణము ఎలా ఉందట? గజ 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 వణికిపోయి బలహీనంగా ఉంది, దీనస్థితిలో ఉంది. అందువలన వారిని ఉజ్జీవింప చేయుటకు వినయము గల వారి యొద్దను దీన మనస్సు గలవారి యొద్దను, ఎక్కడండి? దీన మనస్సు కలిగిన వారి యొద్దను నివసించుచూ ఉన్నాను. ఎప్పుడు చెప్పాడు ఈ మాట? ఆది అందు చెప్పాడు. యెషయా భక్తునితో ప్రవచన రూపంగా కూడా చెప్పాడు. అల్ఫయు ఒమేగయు అయ్యున్నవాడు ఆయన చెప్పిన మాట. ఆయనను వినయము గల వారిని ఉజ్జీవింప చేయుటకు వినయము గల వారి యొద్దను దీన మనస్సు కలిగిన వారి యొద్దను నివసించుచూ ఉన్నాను. ఎంత బాగుందండి. వినయము కలిగిన వారు ఎంత ధన్యులు. ప్రభు ప్రసన్నత ఆయన నివాసము కొరకై వారు తమను తాము సిద్ధపరచుకొని ఆహ్వానము పలికి ఆ ప్రభుతో జీవించుచూ ఉండటం అనేది వారికి ఎంత భాగ్యము. అనగా దేవుడు మనకి ఇవ్వలేదా? మనకు కూడా ఇచ్చాడు. ఆ వినయము కలిగిన అందరికీ కూడా ఇచ్చాడు. ఆ ప్రభువుని ఆలయముగా చేసుకొని ఆ హృదయములో, వారి హృదయములో ఆ ప్రభువును ఆహ్వానం పలికి ఆయనతో అన్యోన్య సహవాసము కలిగి ఉండుటకు ఇష్టపడిన వారందరికీ కూడా ఈ ఆధిక్యత ఇచ్చాడు. అయితే వీరు ఎంతమంది దీనిని ఉపయోగించుకుంటున్నారు అనేది ఒక పెద్ద ప్రశ్న. ఆలోచించేద్దామండి. మనము మన జీవితాల్లో ఈ పరిస్థితిని గమనించినప్పుడు మన పరిస్థితి ఎలా ఉంది? ఆ ప్రభు మన హృదయంలో నివస్ నివసించాలని కోరుకుంటున్నాడు. కానీ మనం ఎలా ఉండాలట? విరిగి నలిగిన దీనస్థితిలో ఉండాలి. అంటే మనల్ని ఆయన దీనులుగానే చూడాలని చూస్తున్నాడా? ఆయన మనల్ని ఐశ్వర్యవంతులుగా చేయడా, ఉంచడా, ఉన్నతమైన స్థలముల్లో ఉంచడా? అంటే ఆ ప్రభువును అందుకొనుటకు, ఆహ్వానించుటకు, ఆ ప్రభువును ఆ ఇష్టపూర్వకముగా ఆ ప్రభు యొక్క నివాసమును డెడికేట్ చేసుకోవడం మన హృదయాన్ని. అలా అయినప్పుడు ఆ ప్రభువు నిన్ను ఎప్పటికీ కూడా ఉన్నతంగానే చూస్తాడు.
అత్యున్నతమైన స్థానముల్లోనే నిన్ను కూర్చుండబెడతాను అని కూడా దేవుని యొక్క వాగ్దానము ఉన్నది నా ప్రియులారా. ఇక్కడ దేవుని యొక్క వాగ్దానము దీ దీనుల పట్ల, వినయము గల వారి పట్ల ఇంత గొప్ప అద్భుతము అయిన ఈ వాగ్దానం పెడుతున్నాడు. For thus saith the Lord, the high and lofty one that inhabiteth eternity, whose name is holy. I dwell in the high and holy place with him also that is of contrite and humble spirit, to revive the spirit of the humble and to revive the heart of the contrite one. నలిగిన వారిని, వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకు నేను వినయము గల వారి యొద్దను దీన మనస్సు గల వారి యొద్దను నివసించుచూ ఉన్నాను. నా ప్రియులారా, మన జీవితంలో ఎంత పొగరు, ఎంత గర్వము, ఎంత అహంకారమైన మాటలు, ఎంత ప్రౌడిష్ బిహేవియర్ మనది. దేవుడు మనకు అనుగ్రహించిన దానిలో కూడా నేనే సంపాదించుకున్నాను, నేనే ఇంత గొప్ప అనే గొప్ప ఫీలింగ్తో మానవుడు ఉంటున్నాడు. ఏమాత్రము కూడా జాలి కనికరము కానీ వినయము విధేయత కానీ మనకు లేదు. ఆ ప్రభు అనుగ్రహం వలనే నేను ఈ స్థితిలో ఉన్నాను కదా అని ఒక్కసారి ఆలోచించే ఆ గొప్ప భాగ్యమును గుర్తు చేసుకొని ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే మనస్సు లేని స్థితిలో మనం ఉండుట అనేది ఇది మన దుఃఖకరమైన జీవితమే అవుతుంది. హల్లెలూయా. నేను నిత్యము పోరాడువాడను కాను. నీవు అలా ఉన్నప్పటికీ కూడా, కృతజ్ఞత కలిగి లేకపోయినప్పటికీ కూడా, నువ్వు మర్చిపోయినప్పటికీ కూడా, నీ అంతటా నువ్వే పైకొచ్చేవు, నువ్వే కష్టపడి చదవడం వల్ల నన్ను పాస్ అయ్యావు, నువ్వే కష్టపడి ఆ ఇంటర్వ్యూలో మంచి ప్రశ్నలకు సమాధానం ఇవ్వడం వల్ల నీకు మెరిట్ వచ్చింది, అందుకే నువ్వు జాబ్ సంపాదించావు అని అనుకుంటే అది నీ ఫూలిష్నెస్. అయినా అయినా నేను నిత్యం పోరాడువాడను కాను. యెషయా యాభై ఏడు పదహారు. నేను నిత్యము పోరాడువాడను కాను. నేనే నీకు పరీక్షలు పాస్ చేయించాను, నీకు ఆ జ్ఞానం ఇచ్చాను, ఆ ఇంటర్వ్యూలో సెలక్షన్ నేనే చేశానని ప్రభువు చెబుతాడా? ఇది నీ బుద్ధిహీనత కాదా?
అయినా నేను నిత్యం పోరాడువాడను కాను, ఎల్లప్పుడూ కోపించువాడను కాను. నీది ఇట్టి బిహేవియర్ అయినప్పటికీ కూడా తాళుకుంటూ ఉన్నాను, కోపించువాడను కాను. అలాగుండిన ఎడల నా మూలముగా జీవాత్మ క్షీణించును, నేను పుట్టించిన నరులు క్షీణించిపోదురు. నీవు క్షీణించిపోతావు, నీ ప్రాణం కుంగిపోతుంది, నీ ప్రాణము నీ జీవాత్మ క్షీణించిపోతుంది కదా అని ఆ ప్రభు నీతో ఏం పెట్టుకుంటలేడు, పోరాటం పెట్టుకుంటలేడు, నీకు ప్రశ్నించట్లేదు, వాగ్ వివాదము పెట్టుకుంటలేదు. ఆయన ఎల్లప్పుడూ కోపించువాడు కాడు. ఎంత గొప్ప ప్రసన్నత అండి, ఎంత దీర్ఘశాంతము, ఎంతగా ఓర్చుకుంటున్నాడు ఆ ప్రభు. ఆలోచన చేద్దామా? ఇంత గొప్ప దేవుడు మన దేవుడు. I will not contend forever. Hallelujah. I will not contend forever. ఎందుకండి ఇంత ఓపిక ప్రభువుకి? Neither will I be always wroth, for the spirit should fail before me and the souls which I have made. నేను కదా మిమ్మల్ని పుట్టించాను, నేను కదా మిమ్మల్ని సృష్టించాను. నా ఎదుట మీరు కృషించిపోవుట క్షీణించిపోవుట నేను చూడగలనా అని ఆ ప్రభు అంటున్నాడు. నేనే కదా నిన్ను సృష్టించాను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఇంత గొప్ప దేవుడు, ఇంత గొప్ప దేవుడు నిన్ను సృష్టించినవాడు. నీవు ఈ విధంగా నీ జీవితము ప్రభువుని స్మరణకు చేసుకోకపోయినా, పట్టించుకోకపోయినా ఆయన ఆగ్రహపడే దేవుడు కాదు. చిన్నబుచ్చుకున్నాడు ప్రభు. కోపించి వారిని కొట్టి తిని, నేను నా ముఖం మరుగు చేసుకొని కోపించి తిని, దోషమును బట్టి, వారి యొక్క లోభమును బట్టి, వారి యొక్క ఆ ఎదురాడు స్థితిని బట్టి ఆగ్రహపడి వారిని కొట్టాను, నేను నా ముఖం మరుగు చేసుకున్నాను, కోపించాను అని అంటున్నాడు. యెషయా యాభై ఏడు పదిహేను పదిహేడు. నా ముఖం మరుగు చేసుకుంటేనే కోపించి తిని, వారు తిరుగుబడి తమకిష్టమైన మార్గమున నడుచుచూ వచ్చారు, అందుకని కోపగించాను, నా ముఖం చిన్నబుచ్చుకున్నాను, వారిని కొట్టాను కోపపడి అని ప్రభు చెప్తూ ఉన్నాడు. ఆలోచన చేద్దాం.
The iniquity of the iniquity of his covetousness was I wroth and smote him. I hid me and was wroth, and he went on frowardly in the way of his heart. తనకున్న దుర్మార్గమైన ప్రవర్తన, వికెడ్నెస్ను బట్టి వాడు చేస్తూనే దోషము సంపాదించుకుంటే, ఉగ్రత సంపాదించుకుంటూనే ఆ ప్రభువుకు విరోధమైన ప్రవర్తన కలిగి ఉన్నాడు మానవుడు. అయినా నేను వారి ప్రవర్తన చూశాను. వారు కొట్టినప్పుడు, వారిని కొట్టినప్పుడు, వారిని శిక్షించినప్పుడు, ప్రభువు ముఖము చాటు వేసుకున్నప్పుడు వారు భయంకరమైన శ్రమ అనుభవించారు. వారు మొర్రపెట్టారు, తిరిగి నా వైపు మర్లుకున్నారు. అందుకనే నేను వారిని స్వస్థపరిచితిని. నేను వారి ప్రవర్తనను చూచి తిని వారిని స్వస్థపరచుదును, వారిని నడిపింతును, వారిలో దుఃఖించు వారిని ఓదార్చుదును, దుఃఖించు వారిని ఓదార్చుదును. వారి ప్రవర్తన చూశాను, వారిని స్వస్థపరచుదును, దుఃఖించు వారిని ఓదార్చుదును. వారిలో కృతజ్ఞత.